సాక్షాత్తు శక్తి స్వరూపిణైన అమ్మవారికి అలంకరింపజేసిన చీర అంటే శేషవస్త్రాన్ని భక్తులు ధరించవచ్చా? అందులో లాభాలేంటి? పాటించాల్సిన నియమాలేంటి? ఈ విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. శక్తి స్వరూపిణైన ammavaru అనేక ప్రాంతాల్లో వివిధ రూపాల్లో కొలువుదీరి ఉంటారు. పురుషుల కంటే ఎక్కువగా మహిళలు ఆ దేవాలయాలకు క్యూ కడుతూ ఉంటారు. పూలు, కుంకుమ, గాజులు, చీరే, రవికలను కానుకలుగా సమర్పిస్తూ ఉంటారు. విశేషమైన రోజుల్లో ఆ చీరను మూలమూర్తికి అలంకరింపజేయమని పూజారులకు చెబుతూ ఉంటారు. ఆ తర్వాత ఇలాంటి చీరల్ని ఆలయ నిర్వాహకులు భక్తుల సమక్షంలో వేలం వేస్తూ ఉంటారు. ఆ చీర దక్కితే చాలని చాలామంది భక్తులు వేలంలో కొనుక్కుంటూ ఉంటారు. అయితే అసలు అమ్మవారి చీరే అంటే శేషవస్త్రం సాధారణ భక్తులు ధరించవచ్చా అనే సందేహం కొంతమంది కలుగుతూ ఉంటుంది. అమ్మవారి చీరను ధరించవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. కానీ అలా ధరించినప్పుడు పాటించాల్సిన నియమాలేంటి? ఎంత సంతోషంగా వేలంపాటలో సొంతం చేసుకుంటామో ఆ చీరను ధరించినప్పుడు కూడా అంతే పవిత్రంగా ఆ మహిళలు ఉండాలి. అందుకు కొన్ని నియమాలను పాటించాలని అంటున్నాయి. అమ్మవారి శేషవస్త్రాన్ని ధరించే ముందు తిథి, వర్జ్యం చూసుకొని శుక్రవారం రోజున అమ్మవారి చీరను ధరించవచ్చు. అది కూడా ఉదయం వేళలో కొంతసేపు మాత్రమే ధరించాలి. ఈ చీరను ధరించినంతసేపు ప్రశాంతత కలుగుతుంది. అలాగే మనం కూడా ప్రశాంతంగా ఉండాలి. మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. రాత్రి సమయాల్లో ఈ చీరను ధరించకూడదు. ఆ చీరను ఎప్పుడు ఉతికినా ఆ నీటిని ఎక్కడ పడితే అక్కడ కాకుండా మొక్కలకు పోయవలసి ఉంటుంది. అప్పుడే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలా కాకుండా నియమాలను పాటించకపోతే ఫలితం ఉండదు. ఆ పవిత్రత మనకు దక్కదు. ఈరోజు అమ్మవారి చీరను భక్తులు ధరించవచ్చా లేదా అనే సందేహాన్ని తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం please subscribe Bhakthi Sagaram T V.